మీకు విషయం తెలుసా? కూల్ డ్రింక్ ప్రతి ఒక్కరింట్లో ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి. దానికి వల్ల ఒక పది లాభాలు ఉన్నాయండి. ఈ పది లాభాలు విని ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఎందుకంటే కూల్ డ్రింక్ మీద ఉన్నటువంటి దురభిప్రాయాన్ని తొలగించుకుంటారు. అందులో నెంబర్ వన్, మన ఇంట్లో అడిగంటిన మాడిపోయినటువంటి పాత్రల్ని ఈ కూల్ డ్రింక్ క్లీన్ చేస్తుంది. నెంబర్ టూ, రగ్గులకు ఉన్నటువంటి మురికిని తొలగిస్తుంది ఈ కూల్ డ్రింక్. నెంబర్ త్రీ, బట్టలపై ఉన్నటువంటి జిడ్డుని సబ్బు సర్పు కూడా క్లీన్ చేయనటువంటి వాటిని కూడా ఈ కూల్ డ్రింక్ క్లీన్ చేస్తుంది. నెంబర్ ఫోర్, కార్ బ్యాటరీ లేదా ఇన్వర్టర్కి పెట్టినటువంటి బ్యాటరీలు ఉంటాయి చూసారా, వాటికి పట్టిన తుప్పుని ఈజీగా వదిలించేస్తుంది ఈ కూల్ డ్రింక్. ఇక నెంబర్ ఫైవ్, అన్నిటికంటే ఎక్కువగా కీటకనాశినిగా ఈ కూల్ డ్రింక్ పనిచేస్తుంది. ఇక నెంబర్ సిక్స్, టవల్స్ పైన మరకలు అంటుతో చూసారా, ఇవి ఈజీగా తొలగించేస్తుంది ఈ కూల్ డ్రింక్. ఇక నెంబర్ సెవెన్, టాయిలెట్ని బాగా క్లీన్ చేస్తుంది ఈ కూల్ డ్రింక్. ఇక నెంబర్ ఎయిట్, పాత నాణాలు ఉంటాయి చూసారా, అవి తలతలా మెరవడానికి ఇవి బాగా ఉపయోగపడతాయి. చూయింగం మరకలు ఉంటాయి చూసారా, వాటిని తొందరగా పోగొడుతుంది. బట్టలపై ఉన్నటువంటి రక్తపు మరకలను కూడా తొలగిస్తుంది. ఇక నెక్స్ట్, వీటిని నీటిలో కలిపి ఇల్లంతా క్లీన్ చేశారంటే క్రిమికీటకాలు రావు, ఇల్లు కూడా చాలా నీట్గా ఉంటుంది. లాస్ట్ అండ్ ఫైనల్ పాయింట్, చాలా ఇంపార్టెంట్ అయిన పాయింట్, ఎవరైతే తొందరగా చనిపోవాలనుకుంటున్నారో ఆ కూల్ డ్రింక్ని ఎక్కువగా తాగుతూ తరచూ తీసుకుంటూ ఉన్నారనుకోండి, చిన్న చిన్నగా ప్రేగులు నాశనం అయిపోయి యముడి దగ్గరికి తొందరగా వెళ్తారు. సో ఈ కూల్ డ్రింక్ వల్ల లాభాలే లాభాలండి. అందుకే ప్రతి ఒక్కరింట్లో కూల్ డ్రింక్ ఉండాలి. నేను చెప్పింది నిజమా కాదా? మీకు నిజం అనిపిస్తే కామెంట్ సెక్షన్లో ఎస్ అని కామెంట్ చేసి వీడియోకి ఒక లైక్ చేయండి.